సమితిని దేవుడే దీన్ని ఏర్పాటు చేసి ఉన్నాడని నేను మీకు చెప్పడానికి సంతోషపడుతున్నా. ఈ ఇర్మియా లాంటి ఇర్మియాలు కొన్ని లక్షల మంది, 144 కోట్ల మందిలో మనం ఒక 25% ఉన్నాం. ఆ 25%లో మీలో ఆ మంటను దేవుడు పుట్టించునుగాక. అయితే ఈ తెలంగాణ నుండే ఈ మంట అంతా కూడా బయటికి పోవాలి. ఎవరైనా తెలంగాణ చూడాలి. తెలంగాణ ఎందుకంటే ఉద్యమాల గడ్డ, మళ్ళీ వరంగల్లు దానికి పురిటి గడ్డ అట. ఏ గడ్డ చెప్పరు, పౌరుషము. ఏ గడ్డ చెప్పండి? ఉద్యమాలకు పురిటిగడ్డ, తల్లి లాంటిది. ఓకే, ఇక్కడ నేను పుట్టినందుకు నా దేవుని పాదాలకు వందనాలు. హల్లెలూయా. ఓకే, మొదటిది నేను జ్ఞాపకం చేస్తా, చదివి వినిపిస్తాను. మీకు పీడిఎఫ్ పెట్టబడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో స్పెషల్గా వరంగల్ జిల్లా కమిటీ గ్రూపు ఉమ్మడి వరంగల్ కొరకు ఏర్పాటు చేస్తాం. ఆ గ్రూపులో మిమ్మల్ని అందరినీ అందులోనికి పెట్టిన తర్వాత ఇది పీడిఎఫ్గా మీ సెల్లులోనికి వస్తుంది. మీరేం లేదు, ఈయన పెట్టిండు 300 అడుగుతాడు, ఇంకెన్ని వందలు అడుగుతారు అనుకోకండి. హల్లెలూయా. మేము 300 కాదు తీసుకునే కారణం ఏంటంటే ఇందులో క్రియాశీలకంగా సభ్యుడిగా ఉన్నోనికి మాత్రమే అధికారం ఇవ్వబడుతుంది. ఈ అధికారం ఉన్నోడు కొద్దిగా మంటలకి ఇట్లా మండాలి. ఏది లేనోనికి అధికారం ఇస్తే పేపర్ తీసుకుపోయి జీరో ఏడా బీరువాలో పెడతాడు, గుండెలో పెట్టి ఆ మంటను బయటికి తీసుకొని రావాలి. కనుక సభ్యత్వం సిస్టమ్ పెట్టి ఊకే ఇస్తే ఏది కూడా విలువ ఉండదు. ఓకే, ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే, అవునా కాదా చెప్పండి, అభిప్రాయం చెప్పండి. అధికారం తర్వాత. హల్లెలూయా. అధికారం తర్వాత అభిప్రాయం చెప్పండి, నేను చదివి వినిపిస్తాను, వివరణ ఇవ్వను. ఏంటదనంటే క్రైస్తవ హక్కుల రక్షణ సమితి డిమాండ్స్లో నెంబర్ 1 ఏంటంటే, భారతదేశంలో క్రైస్తవులపై, చర్చిలపై, పాస్టర్స్పై దాడులు రోజు రోజుకు జరుగుతున్నాయి. కాబట్టి క్రైస్తవుల ప్రొటెక్షన్ కొరకై ప్రత్యేక చట్టం తీసుకురావాలని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి డిమాండ్గా భారతదేశ ప్రభుత్వం ముందు, రాష్ట్రాల ప్రభుత్వం ముందు దీన్ని పెట్టబోతున్నాము. అవసరమా కాదా? చప్పట్లు కొడదాం. అయిపోయింది, అర్థమైంది మీకు కూడా. 2, భారతదేశంలో రాజ్యాంగపరమైన ఆర్టికల్ 25 ప్రకారం యేసుక్రీస్తును ప్రభువుగాను దేవునిగాను ప్రకటించుకునే స్వేచ్ఛ కల్పించాలి అని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తరపు నుండి మేము ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టబోతున్నాం. ఇది కావాలా వద్దా? కావాలన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి, ఏం చేయని అవసరం లేదు. రెండు అయిపోయినాయి, భయపడొద్దు. భారతదేశంలో చర్చీలు కట్టడానికి సులభతరమైన పర్మిషన్ ఇచ్చే విధానం ఏర్పాటు చేయాలి. సర్పంచ్ దగ్గరికి పోతే ఎవరి దగ్గరికి పోవాలా? కార్యదర్శికి పోవాలి. కార్యదర్శి దగ్గరికి పోతే మా చేతులు ఏం లేదు, కలెక్టర్ దగ్గరికి పోవాలి. కలెక్టర్ దగ్గరికి పోతే ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటారు. ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు తెప్పించుకుంటాడు, ఈయనకు చెప్పులు అరుగుతాయి, ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేడు కనుక చూద్దాంలే అనుకుంటాడు. లాస్ట్కు ఏయ్ అంటే ఆగిపోతాడు. ఇగో మా అయ్యగారు వీళ్ళు మాట్లాడినట్టుగా మళ్ళీ మాట్లాడడానికే ఈ వేదిక ఉన్నది. చప్పలు కొడదాం గట్టిగా. పర్మిషన్ నువ్వు ఎందుకు ఇవ్వమని అడగడానికి నిలవబడినది క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వేదిక. చప్పట్లు కొడదాం గట్టిగా. ఓకే, 4, బలవంతపు మత మార్పిడి పేరుతో క్రైస్తవులను టార్గెట్ చేసి అణిచివేసే విధానము మానుకోవాలి. ఏ విషయంలో? ఓసీలు బీసీలు క్రైస్తవులు అయినందుకు మారని కులం కేవలం దళితులు అంటే ఎస్సీ మాత్రమే బీసీసీగా ఎందుకు మారాలి? బీసీసీని తొలగించి ఈ నిర్బంధపు కట్టడి నుండి రక్షణ కల్పించాలి. మేము అడుగుతున్నాం, బీసీసీని బేషరతుగా తొలగించాలి అని డిమాండు.
హక్కు ఇచ్చింది. సుప్రీంకోర్టు మనకు పర్మిషన్ ఇచ్చింది. ఎవడు మనల్ని ఆపడానికి వీల్లేదు. కానీ చిన్న చిన్న వాటిని బట్టి మనల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఒకటే ఒకటి బీసీసీ అనే దాన్ని బట్టి, ఏమండి, బీసీసీ అనే దాన్ని బట్టి నేను 21వది నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. ఈ యొక్క వీడియో మీ అందరికి వస్తుంది. నేను 21వది చదువుతున్నాను. భారతదేశం ప్రేమ కలిగిన దేశం, లౌకిక రాజ్యము. లౌకికం అంటే దాని యొక్క డెఫినేషన్ ఏంటో తెలుసా? లౌకికం అనే పదానికి డెఫినేషన్ ఏంటంటే, ఈ మనిషికి దేవునికి మాత్రమే సంబంధం, కానీ మనిషికి మతానికి సంబంధం లేదనేది లౌకికం యొక్క డెఫినేషన్. అది తెలియని మూర్ఖులు, తెలిసిన వాళ్ళు మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే రాజ్యాంగంలో నుండి ఈ లౌకికత్వం అనే పదాన్ని తీసివేయాలని అంటున్నారు. ఈ లౌకికత్వం అనే పదాన్ని తీసివేస్తే ఈరోజు వందలు, వేలు, లక్షల మంది ఆరాధిస్తున్న క్రైస్తవులు మందిరానికి రావడానికి చాలా ఇబ్బందులు అవుతాయి. చర్చికి రావాలంటే వాడు బీసీసీ సర్టిఫికేట్ పట్టుకొని రావాలి. మీకు తెలుసా, ఈరోజు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ యొక్క ఉప ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేశాడు. మత మార్పిడీలు చేస్తే ఉరి శిక్ష. వాని అబ్బ సొమ్మ, భారతదేశం వాడిదా? భారతదేశం మనది. భారతదేశంలో పుట్టిన భారత బిడ్డల, తెలంగాణ బిడ్డలం మనం. ఏమండి, యేసు క్రీస్తు ప్రేమను తోమ భారతదేశానికి తీసుకొని వచ్చిండు. కానీ ఈ హిందుత్వం అనేది ఇరాన్, ఇరాక్ ప్రాంతాల నుండి వలస వచ్చిన మతము హిందూ మతం. భారతదేశంలో క్రైస్తవ మతం వలస రాలేదు. మీకు తెలుసా, ఈరోజు నేను చూస్తున్నాను, ఈరోజు నేను వస్తున్నప్పుడు నేను వీడియో చూస్తున్నాను. ఆ రాధా మనోహర్ దాస్ అని అతను ఒక సిలువ దగ్గర వెళ్ళి ఆ సిలువను చూస్తూ వీడొక మతం, వీడొక, ఎన్ని బూతులు మాట్లాడాడు, ఎన్ని బూతులు మాట్లాడాడు. ఏమండి, ఈ సిలువని ఇక్కడ నుండి తీసేయండి, ఇది ఎక్కడో చెత్త కుప్పలు ఉండాలట, ఇది ఎక్కడో ఉండాలట. ఏమండి, ఇన్ని మాటలు యేసయ్య అని అంటా ఉంటే రోషము లేని క్రైస్తవుడిగా ఇంట్లో పడుకుందామా, రోషము కలిగిన దావీదులా నిలబడదామా? ఇది బాధతో కూడుకున్న మాటలు. నేను మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్తా. జన్ను యిర్మీయా గారు ఈ యొక్క క్రైస్తవ హక్కుల రక్షణ సమితిని ఏర్పాటు చేయడానికి ఆయన దగ్గర కోట్ల రూపాయలు లేవు. మీకు తెలుసు, మీ లోకల్ వాస్తవ్యుడు, ఇక్కడ వాస్తవ్యుడు. ఏమండి, అంత పెద్దగా చదువు లేదు. ఇందులో నాయకత్వంలోకి వచ్చిన ఎవ్వరి దగ్గర డబ్బు లేదు, చదువు లేదు. ఈరోజు కోటేసుకున్నాం కానీ నోట్లు లేవు. కానీ ఒక్కటే ఉంది, నా ప్రజల కొరకు ప్రాణం పెట్టైనా మంచిదే, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కాపాడుకుందామని. ఏమండి, ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎవ్వరు మాట్లాడలేదన్నప్పుడు మా పెద్దలు వచ్చి ఒక మాట చెప్పారు. రాజీవ్ గాంధీ గారు మాట్లాడారని, రాహుల్ గాంధీ గారు, సారీ, రాహుల్ గాంధీ గారు మాట్లాడారని చెప్పారు. మాట్లాడారు రాహుల్ గాంధీ గారు. కానీ మన లోకల్ నాయకులు ఏం చేస్తున్నారండి? వాళ్ళు ఎందుకు మాట్లాడారు? మండి మనము ప్రేమ కలిగిన లౌకిక రాజ్యములో మనమున్నాం. ఈ లౌకికత్వాన్ని, ఏమండి, ఈ సమానత్వాన్ని భారతదేశంలో ఆర్టికల్ 14 సమానత్వం అనేది దాన్ని తీసివేయడానికి ఎవరికి సాధ్యం కాదు. బీసీసీ అనేది రాజ్యాంగంలో లేదు. చాలామంది సేవకులకు ఈ సత్యం తెలియక రాజ్యాంగంలో ఇది ఉంది, బీసీసీ తీసుకోవాలని ఉంది కాబట్టి ఆ భయపడి ప్రకటించట్లేదు. రాజ్యాంగంలో బీసీసీ అనేది లేదు, ఎవడినైనా చూపించమనండి. బీసీసీ అనేది 1950లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మాత్రమే. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏమండి, ఆర్టికల్ 341 ప్రకారము ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎప్పుడు అంటే మతాల